ఈ క్షేత్రం పేరు ద్రాక్షారామం అసలు పేరు ఏమిటంటే దక్షారామం దక్షస్య ఆరామ దక్షారామ అంటే దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినటువంటి ప్రదేశం ఇది దక్షారామం పూర్వం దక్షారామం అనేవారు వాడుక భాషలో ఇప్పుడు ద్రాక్షారామం అనే విధంగా మారింది అసలు ఈ ద్రాక్షారామంలో భీమేశ్వర వారి ప్రధాన దైవం మాణిక్యాంబామ వారి శక్తిపీఠం ఈ స్వామివారు ఎలా ఏర్పడ్డారంటే పూర్వం తారకాసురుడైనటువంటి రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేసి శివుడి యొక్క ఆత్మలింగాన్ని పొందాడు ఆ శివుడి యొక్క ఆత్మలింగాన్ని మెల్లలో వేసుకొని ప్రజలను బాధ పెడుతూ ఉంటే కుమారస్వామి ఆ ఆత్మలింగాన్ని ఐదు ముక్కల కింద చేశాడు ఆ ఐదు ముక్కలు కూడా ఐదు చోట్ల పడ్డాయి అది ఒకటి ద్రక్షారామంలో పడింది రెండోది సామర్లకోటలో పడింది మూడోది పాలకొల్లో పడింది నాలుగోది క్షీరారామలింగేశ్వరు పాలకొల్ని నాలుగోది గునుపూడి భీమవనంలో పడింది ఐదోది అమరావతిలో పడింది ఈ శివుడి యొక్క ఆత్మలింగం ఎక్కడైనా పడుతూ పడితే అది ఆ విధంగా ఎదిగి పైకి ఎదిగిపోతూ ఉంటుంది దాన్ని ఆపడం ఎవరిష్ట ఎవరి తరం కాదు అది ఏం చేతంటే శివుడి యొక్క ఆత్మలింగం భూమిని తాకితే అది ఎద ఎదిగిపోతూ ఉంటుంది ఏ విధంగా ఎదిగిపోతూ ఉంటే ఇక్కడ సూర్యనారాయణ స్వామి వారు అభిషేకం చేశారు మొట్టమొదటిసారిగా అప్పుడు ఎదగడం ఆగిపోయిందనమాట అంటే సూర్యప్రతిష్ఠ అంటారు ఇక్కడ దక్షారామాన్ని అదేవిధంగా సామర్లకోటలో కుమారస్వామి అభిషేకం చేశారు అక్కడ ఎదగడం ఆగిపోయింది అనమాట అదేవిధంగా విధంగా చేసే పాలకొళ్ళు రాముడు అభిషేకం చేశాడు వెంటనే ఎదగడం ఆగిపోయింది అక్కడ అలాగే గునుపూడి భీమ భీమవరం అక్కడ సోమారామం అంటారు అంటే సోముడు అంటే చంద్రుడు చంద్రుడు అభిషేకం చేసేవాడు ఎదగడం ఆగిపోయింది అమరావతి అమరలింగేశ్వరుడు అంటారు అమరేశ్వరుడు అంటే ఇంద్రుడు అనమాట అక్కడ ఇంద్రుడు అభిషేకం చేశాడు వెంటనే ఎదగడం ఆగిపోయింది ఈ ఐదేళ్ళని కూడా పంచారామాలు అంటారు అదేవిధంగా త్రిలింగ దేశాల్లో ఒకటి దక్షారామం దక్షారామం కాళహస్తి కాళేశ్వరం అని చెప్పి త్రిలింగ క్షేత్రాలు అందులో దక్షారామం ప్రథమధనం ప్రథమ ఈ దక్షారామంలో పూర్వకాలం దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు అదేవిధంగా దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు అందులో సతీదేవి ఈశ్వరుని పెళ్లి చేసుకుంటుంది ఒకసారి దక్షుడు ఇక్కడ యజ్ఞం చేసినట్లయితే అందరినీ పిలుస్తాడు కానీ ఈశ్వరుడిని పిలవడు అప్పుడు ఈశ్వరుని పిలవకపోతే సతీదేవి వెళ్తానంటుంది అప్పుడు ఈశ్వరుడు అంటాడు వద్దు మన పిలవలేదు అంటే అలా కాదు నా తండ్రి యజ్ఞం చేస్తున్నాడు వెళ్తాననేసరికి వెళ్తుంది ఈ దక్ష ప్రజాపతి చేసినటువంటి యజ్ఞానికి ఇక్కడికి వస్తుంది వస్తే ఆమెని ఎవ ఆమెతో ఎవరూ మాట్లాడరు అవమానించబడుతుంది అనమాట అంచేత శివుడికి మళ్ళా తిరిగి వెళ్ళి చూపించలేక తన ముఖాన్ని ఆ యొక్క యోగాగ్నితోటి ఆమె దహించుకుపోతూ ఉంటే శివుడు ఆ యొక్క శరీరాన్ని తీసుకుని తాండవం చేస్తూ ఉంటే విష్ణుమూర్తి చక్రంతో పద్దెనిమిది మొక్కలు కన్నా చేస్తాడు ఆ పద్దెనిమిది కూడా పద్దెనిమిది చోట్ల పడ్డాయి వాటినే పద్దెనిమిది అష్టాదశ శక్తి పీఠాలు అంటారు అందులో ఇక్కడ మాణిక్యాంబ పన్నెండో శక్తి పీఠం మాణిక్యే దక్షవాటిక అమ్మవారు శ్రీచక్రం మీద ఉంటారు ఇక్కడ మణి అంటే బొడ్డు భాగం అని అంచేది మాణిక్యాంబ అని పేరు వచ్చిందన్నమాట అమ్మవారు శ్రీచక్రం మీద ఉంటారు ఈ మిగిలిన చోట్ల శ్రీచక్రానికి విడిగాను అమ్మవారికి విడిగాను జరుగుతాయి పూజలు కానీ ఇక్కడ శ్రీచక్రానికి అమ్మవారికి కలిపి ఏక ఏకంగా ఒకేసారి జరుగుతాయి అన్నమాట పూజలు అదేవిధంగా శ్రీ శంకరాచార్యుల వారు వచ్చి మళ్ళా పునప్రతిష్ఠ చేశారని ఉగ్ర రూపంలో ఉండేవారిని పూర్వం శాంత స్వరూపంగా మార్చారని అమ్మవారి యొక్క దృష్టిని ఆగ్నేయం వైపు మార్చారని చెప్పి చెప్తారు ఈ విధంగా అష్టాదశ శక్తి పీఠాల్లో పన్నెండవ శక్తి పీఠం మాణిక్యాంబ అమ్మవారు అది భీమేశ్వర స్వామివారి కోసం చెప్పాలంటే భీమఖండంలో శ్రీనాథుడు రాశాడు కాశ్యాంతు మరణాన్ని ముక్తిహి అన్నారు కాశీలో మరణిస్తేనే ముక్తి కానీ జననం మరణం వాపి శ్రేయో భీమేశ్వర పట్టనే ఇక్కడ పుట్టినా మరణించిన ఆ స్వామిని దర్శించుకున్న బతికినన్నాళ్ళు ఇస్తాడు చివరిలో మోక్షం ఇస్తాడు ప్రదాయక భీమేశ్వర ఆ స్వామిని నమ్ముకున్నటువంటి వారికి ఎటువంటి లోటు ఉండదు కాబట్టి ఆ మాణిక్యాంబ భీమేశ్వర స్వామిని దర్శించుకొని ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాం ఓం శివాయ